మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్నశంకర్లపూడి గ్రామంలో ఉన్నాం. అయితే ఈ యొక్క చిన్నశంకర్లపూడి గ్రామంలో నిన్నటి రోజున ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ ఇంటింటికి ప్రజా దీవెన అంటూ తిరుగుతున్నారు. దానికి సంబంధించి నిన్న ఈ యొక్క కార్యక్రమానికి ముహూర్తం చేయడం జరిగింది. ఈ కోవలో ప్రత్తిపాడు మండలానికి సంబంధించి ప్రత్తిపాడు నియోజకవర్గ చిన్నశంకర్లపూడి గ్రామం నుంచి మొదలుకొని చిన్నశంకర్లపూడి, అలాగే పెద్ద శంకర్లపూడి, లంపకులావ, ఉత్తర కంచి ఇలాగ ఈ గ్రామాలన్నీ తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి ప్రజల మద్దతును కూడగట్టుకుంటున్నారు. అయితే ఈ యొక్క ప్రజా దీవెన కార్యక్రమానికి మన అధికార న్యూస్ గతంలో చెప్పిన విధంగా ప్రజలైతే మాత్రం పర్వత వెంట అని చెప్పేసి అనడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో ఉన్న కొన్ని గ్రామాల్లో ఉన్న ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా పర్వత వెంట ఉన్నారని నిన్న మనం అధికార న్యూస్ లో తెలపడం జరిగింది. ఈ కోవలో చిన్నశంకర్లపూడి గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఈ యొక్క నియోజకవర్గంలో రకరకాల పరిణామాలు జరుగుతున్నాయి. సమన్వయకర్తగా ఇక్కడ వరుపుల సుబ్బారావు గారికి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజా దీవెన అంటూ మీ ముందుకు వస్తున్నారు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు. దీనికి సంబంధించి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి మీ మద్దతు ఏంటి?
మేమందరూ పర్వతం అంటే పర్వత సైన్యం ఎప్పుడు జై పర్వత, జై జై పర్వత. ఎందుకంటే గతంలో ఎన్నో మంది ఎమ్మెల్యేలను చూసాం. ఆ ఎమ్మెల్యేల టైంలో మేము ఆఫీస్ మెట్లు ఎక్కను కూడా ఎక్కడం ఎప్పుడు మాకు ఎరగడం అండి తెలదండి మాకు. పర్వత ప్రసాద్ గారి నాయకత్వంలో పర్వత ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయ్యాక ప్రతి ఆఫీస్లోని నా మనిషి వస్తాడు, మా ఎంపీటీసీ వస్తాడు, మా సర్పంచ్ వస్తాడని ఆయన ముందుగా ప్రతి ఆఫీసర్కి ముందుగా చెప్పడం జరిగింది. ఆ విధంగానే మేము ఆఫీస్కి వెళ్తే మాకు పనులు జరగడం జరుగుతుంది. అది మాకు ఆఫీస్ మెట్లు ఎక్కన కారణం మా పర్వత ప్రసాద్ గారు. ఇప్పటికీ ఆయన వెంటే నడుస్తాం, ఎన్నంటే ఉంటాం. ఆయనకి ఒకవేళ వేరే వ్యక్తికి ఇన్ఛార్జ్ బాధ్యత అప్పగించినా మేము చేయదలుచుకోలేదు. ఎందుకంటే వేరే వ్యక్తికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ఆయన ఓడిపోతాడు. ఒకవేళ మరి జగన్ గారు బీఫామ్ ఇచ్చినా ఆయన గెలిచే పరిస్థితులు లేవు. ఎందుకంటే రేపు పొద్దున్న పర్వత ప్రసాద్ గారికి ఇస్తే నమ్మకమైన వ్యక్తి, క్యాడర్ ఉన్న వ్యక్తి, క్యాడర్ ప్రతి ఊరికి స్ట్రాంగ్ చేసుకున్నాడు. ఆయనకి ఇస్తే 2024లో మళ్ళీ గెలిపించుకుని మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా మూడోసారి ముచ్చటగా ప్రతిభ నియోజకవర్గంలో ఎగరేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడున్న ఇన్ఛార్జ్ ఎవరైతే ఇప్పుడున్న ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సమన్వయకర్త ఎవరైతే ఉన్నారో ఆయన గత రాజకీయ అనుభవం ఉంది. ఈయన తొలిసారిగా ఎమ్మెల్యే అవడం కదా, దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
తొలిసారి ఎమ్మెల్యే కాదండి, ఆ కుటుంబంలో నలుగురు ఎమ్మెల్యేలు చూశారండి. ఇప్పటికి నలుగురు కానీ ముగ్గురు కానీ నాకు పూర్తిగా తెలీదు. నలుగురు కానీ ముగ్గురు కానీ ఎమ్మెల్యేలు అయ్యారు. ఈ నాలుగో తరం వ్యక్తి, ఐదో తరం వ్యక్తి నాకు పూర్తిగా తెలియదు. ఐదో తరం వ్యక్తి అండి. ఆయనకి రాజకీయం తెలపటువంటి ఆయన ఎప్పటి నుంచి పుట్టు పూర్వతల నుంచి రాజకీయం తెలుసండి. ఎందుకంటే ఆయన రాజకీయాన్ని చిన్నప్పటి నుంచి నేర్చుకున్న వ్యక్తి.
అంటే సీనియర్ గానే ఇన్ఛార్జిని మార్చడం జరిగింది. ఇప్పుడు ఆ సీనియారిటీ కోసం చెప్తే ఈయనకి అంత బలం ఉందంటారా?
బలం ఎందుకు లేదండి. నియోజకవర్గంలో ప్రతి ఊళ్ళోని కేడర్ని తయారు చేసుకున్నాడండి ఎమ్మెల్యే గారు. 2019తో పోల్చుకుంటే 2024 రాబోతుకి ప్రతి ఊళ్ళోని కేడర్ని తయారు చేసుకున్నాడండి ఆయన. 2019లో కేడర్ తక్కువ అండి ఆయనకి. ఆయన ఆ 2019 నుంచి ప్రతి ఊరికి కేడర్ని బలం చేసుకుని ఆయనకంటూ ఒక కేడర్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ 2024 ఆయన సిద్ధంగా ఉన్నాడు. జగన్ గారు ఆలోచించుకుని బీఫామ్ మళ్ళీ పర్వత ప్రసాద్ గారికి ఇస్తే 2024లో మళ్ళీ మూడోసారి ముచ్చటగా వైసీపీ జెండా ఎగరేయడానికి నియోజకవర్గం మీద కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నామండి.
గతంలో వైఎస్ఆర్సీపీ నుండి గెలవడం జరిగింది. అప్పుడు రకరకాల పరిణామాలు జరిగినాయి. దానికి సంబంధించి మీరు ఏమంటారు?
అప్పుడు 2014లో ఆయన గెలిపించుకున్నామండి. గెలిపించారు ప్రజలందరూనే. గెలిపించాక ఆయన మా సొంత పనుల నిమిత్తం సొంతంగా ఆయన తోడళ్ళు ఆయన కలిపి చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో జాయిన్ అయ్యారండి. వాళ్ళకి ఏమన్నా మనకు తెలియవండి. ఆయన పార్టీకి అమ్ముడుపోయి ఆయన అప్పుడు 2000 జగన్ గారు వెంట ఉండకుండా టీడీపీకి పోయాడండి. రేపొద్దున కూడా బీఫామ్ ఇచ్చాక గెలిస్తే ఆయన మళ్ళీ ఈ పార్టీలో ఉంటాడన్న నమ్మకం మాకు లేదండి. మళ్ళీ జ్యోతినేరు వాళ్ళ తోడళ్ళు ఇద్దరు కలిపి మాట్లాడుకుని వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయండి. దాని గురించి జగన్ గారు ఆలోచించుకుని బీఫామ్ మార్చి పర్వత ప్రసాద్ గారి టికెట్ ఇస్తే మళ్ళీ గెలిపించుకునే బాధ్యత మేమందరం తీసుకుంటామండి.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం గతంలో ఆయన ఇప్పుడు ఎవరైతే సమన్వయకర్తగా ఉన్నారో ఆయన గతంలో ఇలాగా వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. దానికి సంబంధించిన ఆరోపణలు కూడా చేశారు. అలాగే మరో వ్యక్తి ఉన్నారు, గ్రామ సర్పంచ్, చిన్నశంకర్లపూడి గ్రామ సర్పంచ్. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ సమన్వయకర్త అంటే ఇన్ఛార్జిని మార్చడానికి గల కారణాలు ఏంటి? అవి మంచిదే అంటారా?
ఇన్ఛార్జిగా ఏ సర్వీస్ ఐదారు సర్వీలు చేసుకున్నాం, సర్వే ప్రకారం ఇన్ఛార్జ్ చేసాం అని వాళ్ళ ఇన్ఛార్జ్ ప్రకారం చేయడం అనేది కరెక్ట్ కాదు. నిజాయితీ అయిన ఏకైక ఎమ్మెల్యేగా చేసి చూపించాడు పర్వత ప్రసాద్ గారు. అలాంటి వ్యక్తి ఈ టికెట్ ఇవ్వడమే తరువై ఓకే అయిందంటే మళ్ళా గెలవడం ఖాయం. ప్రతి ఒక్కరికి కూడా 180% పథకాలు అందిన్నాయి. ఆ పథకాలు అందిందని ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎవరికి టికెట్ ఇచ్చిన వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచే అవకాశం ఉన్నప్పుడు టికెట్ మార్చిన పని ఉంది, మార్చిన పని లేదు. మళ్ళీ అయినా అవ్వకపోతే అప్పుడు రెండో టర్మ్ మార్చినా పర్లేదు. కష్టపడి 5 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇచ్చి రెండో వ్యక్తి మీద అభిమానం ఉంటే ఇంకో టికెట్ ఇంకోటి ఇవ్వచ్చు. కానీ కరెక్ట్గా పనిచేసి చాలా కష్టపడి పనిచేశాడు. 24 అవర్స్లో ఎప్పుడు ఫోన్ చేసినా ఒక సర్పంచ్ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, ఒక నాయకుడు అనుకోకుండా ఎవరు తోటి వ్యక్తి ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా తీయగలిగే ఏకైక నాయకుడు అంటే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు అని చెప్పుకోవచ్చు. కష్టపడి పనిచేసాడు 5 సంవత్సరాలని. ఆయనకి తక్కిన టికెట్ అంటూ ఇస్తే తప్పగా గెలిచి తీరుతారని చెప్పి.
అంటే ఇప్పుడు ఏదైతే మీ చిన్నశంకర్లపూడి గ్రామంలో ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ఇంటింటికి తిరిగేటప్పుడు ఎవరు ప్రజల నుంచి ఏమైనా వ్యతిరేకత వస్తుందా, లేకపోతే ప్రజలు ఏమైనా మిమ్మల్ని దీవించే పరిస్థితులు ఉన్నాయంటారా?
ప్రజల యొక్క అభిమానం పార్టీ మీద ఉంది, పార్టీ తరఫున ఉంది, సానుకూలంగా ఉంది. ఎమ్మెల్యే గారు అంటూ టికెట్ ఇవ్వలేదని చెప్పి చాలా బాధతో ఉన్నారు. టికెట్ ఆయనకి ఇస్తే తప్పక చేసి తీరుతారు. టికెట్ ఇచ్చారంటే మటుకేమో తప్పక పోరాడి గెలుచుకునే శక్తి ఆయన దగ్గర ఉంది, మా ప్రజల దగ్గర కూడా ఉందని అంటున్నారు. గడప గడప ప్రోగ్రాం తిరిగినప్పుడు కూడా ఇదే చెప్పారు. మాకు పథకాలు ఇంట్లో ఒకరికే రాలేదు కానీ నలుగురితో నలుగురు కూడా పథకాలు వచ్చాయండి. జగన్ గారి పరిపాలన చాలా బాగుంది. మళ్ళీ ఎప్పటికీ జగన్ అన్న ఉన్నంత సేపు సీఎం జగన్ అని చెప్పేసి చెప్పు రావడం జరుగుతుందండి. ప్రజల అభిమానం కూడా అలా ఉందండి. ఆయన ఎవరికంటే టికెట్ ఇవ్వని కానీ గెలుచుకునే చెత్త ఉంది. ఎమ్మెల్యేగా మళ్ళా పోటీ చేసి గెలిచే వ్యక్తి.
అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి ఇన్ఛార్జిని మార్చడాలు జరిగినాయి కదా, ఆ ఇన్ఛార్జికి సీట్ ఇస్తే గెలుస్తారంటారా లేకపోతే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి ఇస్తే గెలుస్తారంటారా?
పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి టికెట్ ఇస్తే మాత్రం తప్పగా గెలడం ఖాయము. టికెట్ మాత్రం ఆయనకి సాధించుకునే శక్తి ఉంది, ప్రజల దగ్గర బలం ఉంది, ప్రజల్లో అభిమానం ఉంది. టికెట్ ఇస్తే మాత్రం తప్పక గెలిచి వస్తారు పర్వత ప్రసాద్ గారు.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం తప్పనిసరిగా పర్వత ప్రసాద్కి ఏదైతే బీఫామ్ ఇస్తారో జగన్మోహన్ రెడ్డి, ఆ బీఫామ్ ఖచ్చితంగా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇన్ఛార్జ్ అయితే మాత్రం గతం నుండి కూడా ప్రజల్లో లేరు. దాని గురించి ఆయనకి ఇస్తే మేమైతే మాత్రం చెప్పే పరిస్థితి లేదు, తిరిగే పరిస్థితి లేదని కూడా ఇక్కడ ఎంపీటీసీ అలాగే సర్పంచ్ కూడా తెలపడం జరిగింది. అలాగే ప్రజల్లో కూడా అటువంటి నానుడు ఉందని చెప్పేసి ఈ చిన్నశంకర్లపూడి గ్రామం నుంచి వీళ్ళిద్దరూ కూడా తెలపడం జరుగుతుంది. Thank you very much. Camera వాసుతో అధికార న్యూస్. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ ఈ యొక్క ప్రజా దీవెన కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ గ్రామాన తిరుగుతూ రెండవ రోజుకు చేరిన సందర్భాన చిన్న శంకర్లపూడి, పెద్ద శంకర్లపూడి, లంపకొలవ, ఉత్తర కంచి గ్రామాల్లో పర్యటిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి తను ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున రెండో రోజు ప్రజా దీవెన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రజా దీవెన కార్యక్రమంలో మరి ఈ రోజున చిన్న శంకర్లపూడి గ్రామం, పెద్ద శంకర్లపూడి గ్రామం, అలాగే లంపలో గ్రామం, ఉత్తరగించి గ్రామం, ఈ 4 పంచాయతీల్లోని కూడా రెండో రోజు ప్రజా దీవెన కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. మరి ప్రజా దీవెన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండలాధ్యక్షులకు, జడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, సొసైటీ అధ్యక్షుల వారికి, ఇతర పెద్దలకు, నాయకులకు, అలాగే లంపలో గ్రామ రైతులకు, యువకులకు, పెద్దలకు, అలాగే లంపలో గ్రామ సొసైటీ అధ్యక్షులు మరి గొంతున సురేష్ గారికి, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటా ఉన్నాం. మరి ఈ మధ్యకాలంలో మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేయడం జరిగింది. అలాగే పార్టీ కార్యక్రమాలు కూడా ఇతర నియోజకవర్గాల కన్నా మనం చాలా చురుగ్గా పార్టీ కార్యక్రమాలు కూడా చేసుకోవడం కూడా జరిగింది. మరి నా రాజకీయ జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు తట్టుకుని ఇవాళ ఈ స్థాయికి వచ్చినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా నాకు అందించడం జరిగింది. నేను ఒంటరిగా పోరాటం చేసుకుని ఇవాళ ఎమ్మెల్యే స్థాయికి రావడానికి కారకులైనటువంటి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలను ఎప్పుడు కూడా మరవనని మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటా ఉన్నా. మరి ఈ మధ్యన జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు అందరూ చూస్తానే ఉన్నారు. మరి ఈ మధ్యన మరి మన నియోజకవర్గంలో వేరే ఒకరికి ఇన్ఛార్జ్ పదవిని కూడా మరి ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇన్ఛార్జ్ పదవి మరి ఏ కారణంతో అయితే ఇచ్చారనేది ఒక్కసారి ఆలోచించే పరిస్థితులు కూడా ఉత్పన్నం అవుతున్నాయని చెప్పి మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. మరి మా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎంతో కష్టపడి గతంలో చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారి ద్వారా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిని ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం కూడా ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా నేను తెలియపరచుకుంటా ఉన్నా. మరి వాళ్ళ నా దగ్గర పదవి ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా అనునిత్యం ప్రజల యొక్క కష్టాల్లో కానీ, వారి యొక్క ఇబ్బందుల్లో కానీ, వారి కుటుంబంలో సభ్యుడిగా కూడా కొనసాగడానికి సంసిద్ధంగా ఉన్నా అని చెప్పి మీ అందరికి కూడా తెలియపరచుకుంటా ఉన్నాం. మరి ఇంకా ఎన్నికలు ఇంకా 2 నెలల కాలం ఉంది కావున మరి చివరి వరకు కూడా ప్రజల కోసమే తిరుగుతున్నటువంటి వ్యక్తిని కాబట్టి, పార్టీ కోసం పాటుపడేటువంటి వ్యక్తిని కాబట్టి చివరి నిమిషంలో అయినా సరే కానీ మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకే కేటాయిస్తారని చెప్పి ఒక గట్టి నమ్మకంతో ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఒక నమ్మకంతో ఉన్నానని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ ఈ ప్రజా దీవెన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ.